నెల్లూరుకు విచ్చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాత్రపై నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి విరుచుకుపడ్డారు. ఒక ఆడవారిపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని పరామర్శించడానికి అసమంజసమని తెలిపారు. జైల్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రజా సమస్యల పోరాటంలో జైలుకు వెళ్లలేదని, మైనింగ్ కుంభకోణాల్లో జైల్లో ఉన్నారని తెలిపారు. వైఎస్ఆర్సీపీ గత పరిపాలనలో ఆ పార్టీ నాయకుల రౌడీయిజం మరియు అసభ్య పదజాలం వల్లే ఈనాడు వైఎస్ఆర్సీపీ పదకొండు సీట్లతో మిగిలిందని తెలిపారు.
నిన్న మాజీ ముఖ్యమంత్రి లెవెన్ రెడ్డి అంటే పదకొండు సీట్ల రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నెల్లూరు రావడం జరిగింది. రావడంలో తప్పులేదు. ఒక క్రిమినల్స్ని, ఒక మహిళని కించపరిచే ఒక వ్యాఖ్యలు చేసే వ్యక్తుల్ని ఇద్దరిని విచారింపు కోసం వచ్చాడు. మంచిదే. నీ పార్టీలో ఉండేదంతా క్రిమినల్స్, బూతులు మాట్లాడేవాళ్లే నీ పార్టీ. నీ వైసీపీ పార్టీ వచ్చిన తర్వాతే అసెంబ్లీలో, బయట అన్నిట్లో కూడా ఈ టెలిఫోన్లో, సారీ వాట్సాప్లో అన్నిట్లో బూతులు అంటూ వచ్చిందంటే నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాతే. మరి నువ్వేదో పెద్ద పతిత అయినట్టు కొన్ని పేర్లు చదివావు. వీళ్ళందరి మీద అక్రమాల కేసులు పెట్టారు అని చెప్పి అడిగారు. మొదటగా నెల్లూరు నుంచి వద్దాం. లెవెన్ రెడ్డి ఆయన తరఫున దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు వస్తే, ధైర్యం ఉంటే మీ ఇళ్ళకి రమ్మన్నా వస్తా, లేకుంటే ఎక్కడ ప్రజా సమక్షంలో మాట్లాడమన్నా మాట్లాడతా. నెల్లూరు జిల్లా కాడి నుంచి ఎత్తుకుంటే నెల్లూరు జిల్లాలో కావలి, సర్వేపల్లి, నెల్లూరు టౌన్, కందుకూరులో నా మీద దాదాపు అరవై నాలుగు కేసులు పెట్టారు. ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా అరవై నాలుగు కేసులు ఉన్న ఏకైక వ్యక్తి నేను ఒక్కడనే. ఎక్కువ కేసులు అవార్డు అయితే ఉంది నాకు. మరి ఏం తప్పు చేస్తే పెట్టావు? నేనైనా రౌడీజం చేశానా? ఎవరైనా అమ్మాయిలను ఏమైనా కామెంట్ చేశానా? ఎవరైనా చంపేదానికి ప్రయత్నించానా? లేకుంటే ఎవరైనా కొట్టానా? ఏమీ లేదే. సిగ్గు లేదా జగన్మోహన్ రెడ్డి నీకు, నీ పార్టీకి? కరోనాలో మా సొంత డబ్బులతో టౌన్ అంతా పంచాం. ఎన్టీఆర్ నగర్లో కూరగాయలు పంచుతుంటే మా డబ్బులు మా చంద్రబాబు ఫోటో వేసుకున్నాం, తప్పేంటి? చంద్రబాబు ఫోటో వేసుకుని పంచామని నా మీద, ఆ వార్డు అధ్యక్షుడు నాగేంద్ర మీద, మరికొందరి మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టింది వాస్తవం కాదని అడుగుతున్నా. అదే రకంగా అనేక మంది కార్యకర్తల మీద ప్రతి ధర్నాలో ప్రతి కేసులు పెట్టింది నీ ప్రభుత్వం కాదా అని అడుగుతున్నా. మరి కుసుమార్జన వాళ్ళు వైసీపీ వైసీపీ వాళ్ళు పొడుచుకుంటే తెలుగుదేశం సంబంధించిన బాలాజీ మీద మరి త్రీ not seven case పెట్టించింది ఎవరు? నువ్వు పొగడేవే నిన్న మా యువ నాయకుడు బీసీ నాయకుడు అనిల్ అని, ఆయనే. దాని సమాధానం చెప్పు. నా మీద అరవై నాలుగు కేసులు ఎందుకు పెట్టావు? వెంకటేశ్వరపురం వచ్చి వరదలు వస్తే మీ పార్టీ గతి లేకుంటే మేము వెళ్ళి భోజనాలు పెట్టాం, దానికి కేసా? వెంకటేశ్వరపురంలో మా జైరీల అక్రమంగా కొడితే దానికి అడ్డం పోతే మా మీద కేసులా? మరి కరోనాలో ఇంజక్షన్లు అమ్ముకుంటున్నారు అనిల్ మీ తమ్ముడు డాక్టర్ అన్ని హాస్పిటల్లో అని నేను స్టేట్మెంట్ ఇస్తే నన్ను చంపాలని ప్రయత్నం చేయలేదా మీరు అడుగుతున్నా. చేసేది మీరు, మీ తమ్ముడు కాదా అని అడుగుతున్నా. నా టైం బాగుండి నన్ను లాగబట్టి ఒక కారుతో గుద్ది వెళ్ళిపోవడం జరిగింది. ఆ కారు అనుకున్న రెండు కార్లు ఎవరి? ఆ రోజు మీ ఇష్టం వచ్చినట్టు ఎఫ్ఐఆర్ రాసుకున్నారు. హైకోర్టులో ఉంది ప్రస్తుతానికి, దాని గురించి మాట్లాడట్లేదు, మేము హైకోర్టులో వేస్తున్నాం. వీటికి సమాధానం చెప్పండి. మా మీద అరవై నాలుగు కేసులు పెట్టారు, నాతోటి జిల్లాలో నాయకుల మీద కేసు పెట్టారు, నాతోటి ఎక్స్ ఎమ్మెల్యేల మీద, ఎక్స్ మంత్రుల మీద ఎన్ని కేసులు పెట్టారు? దమ్ముంటే దానికి సమాధానం చెప్పవా లెవెన్ రెడ్డి? ఏదో ఆయన వస్తుంటే అడ్డుకున్నారంట, ఆడెవరున్నారు? ఎవరూ లేరు, ఏదో పది మంది ఎవరికైనా వస్తారు అట్లా నీకు వచ్చారు. ఒక మహిళా డిఎస్పీని ఒక ప్రసన్న కుమార్ రెడ్డి ఆమె తోసేస్తే ఆమెకు అడ్డం పోయిన కావలి హెడ్ కానిస్టేబుల్ మాలకొండయ్య గారు కింద పడి చెయ్యి విరిగిపోతే ఈయన ఆ బార్కేడ్ నెట్టడంలో ఏదో గీసుకుంటే నన్ను పోలీసు వాళ్ళు కొట్టారు, నాకు ఎస్పీ క్షమాపణ చెప్పాలని. పెద్ద యాక్టర్లేండి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, పెద్ద యాక్టర్. మరి కూర్చున్నాడు. మరి ఇప్పుడు ఆ కానిస్టేబుల్కి పాపం ఆయన చెయ్యి ఇరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, వీళ్ళు ఎవరైతే ప్రసన్న కుమార్ తోటి ఉన్నారో దానికి ఎవరు కారకులో వాళ్ళందరి మీద త్రీ not seven case పెట్టమని అడుగుతున్నా. నేను పోలీస్ అధికారులు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, నాకు పోలీసు అంటే అభిమానం, నేను పోరాటాలు చేశా, నేను కూడా పోలీసు మీద తిరగబడ్డా. మాకే మా కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టొద్దు, మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టొద్దు, మా ప్రభుత్వం వస్తుంది మీరు ఇబ్బంది పడతారు అన్నామని తప్ప మీకు గుడ్డలు ఇప్పుతాం, మీకు క్రాఫులు చేస్తాం, మీకు డ్రాయర్ ఇప్పుతాం అని మేము అనలేదే. మరి ఉండే అధికారులంట నేను రిటైర్డ్ అయిపోతారేమో, సప్త సముద్రాల తర్వాత ఉన్న లాక్కొని వస్తాడంట. లెవెన్ రెడ్డి, నీ పార్టీ ఇప్పుడు సప్త సముద్రాల తర్వాత ఉంది. ఎట్టా సప్త సముద్రాల తర్వాత ఉంది నీ పార్టీ. ముందు అది తెచ్చుకుందని ప్రయత్నించు. నువ్వేదో నేను మూడు సంవత్సరాలు వస్తాను అంటూ పగటి కళ్ళకంటున్నావు. మూడు సంవత్సరాలు కాదు కదా, ముప్పై సంవత్సరాలకు కూడా నువ్వు ముఖ్యమంత్రి కాలేవు. ఇప్పటికీ ప్రజల్లో నీ రౌడిజం గురించి వెళ్ళలేదు. నీ రౌడిజం గురించి ఇంకా మర్చిపోలే. నువ్వా తెలుగుదేశం పార్టీని అనేది, నువ్వా చంద్రబాబుని విమర్శించేది, నీకు అర్హత ఉందా అని అడుగుతున్నా. మరి ఎంతో మంది ఇబ్బంది పెట్టారు మమ్మల్ని. కాకాని గోవర్ధన్ రెడ్డి అనవసరంగా లోపలేశారు. ఆయన ప్రజాశ్రేయస్సు లోపలేశారా? మైన్స్ కానివ్వండి, క్వార్టీ అమ్మింది వాస్తవం కాదా అని అడుగుతున్నా. మరి మరో జడ్పీటీసీ వెంకటశేష శేషన్న మీద అక్రమ కేసు పెట్టారు. అరే నాయన జగన, వాడు ఉద్యోగం ఇప్పిస్తాను ఒక అమ్మాయిని తిప్పుకొని ఏం చేశాడో, పోలీస్ డాక్టర్ సర్టిఫికేట్ సర్టిఫికేట్ ప్రూఫ్ అయింది, జైలుకు పోయాడు. అది కూడా నువ్వు సమర్థిస్తున్నావు అంటే మరి నువ్వేంటి అసలు? నువ్వు ఏ పదవి చేసావు? నువ్వు రాజకీయాలకి పనికిరావని చెప్పి నేను అడుగుతున్నా. మరి ఈరోజు చెప్తున్నావు మిథున్ రెడ్డి మీద కావాలని కక్ష. కాలేజీ ఎన్నికల్లో అప్పట్లో చంద్రబాబుకి రామచంద్రారెడ్డికి పడదు, ఆయన ఏదో ఈయన కొట్టాడని. బుద్ధుందా లెవెన్ రెడ్డి? మీ కడపోళ్ళకి ఇది అలవాటు, మెట్టుతో కొడతాం, మెట్టంటే చెప్పులేండి, చెప్పుతో కొడతామని. ఏం భాష మాట్లాడుతున్నావు? ఆ కాలేజీ అప్పుడు గలాబలో వాస్తవం, వాళ్ళిద్దరూ పడింది వాస్తవం. అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అసలు పేరు తెలుసా? నిక్నేమ్ మీసాల రామచంద్రారెడ్డి. అది నీకు తెలియదు. నువ్వు చడ్డీలు వేసుకుని ఉత్తపోసుకుంటుంటావు అప్పుడు, అది నీ బతుకు. అనేది కొట్టాయంట, ఆయన మీద కోపం దాని కొడుకు పెట్టాయంట. ఓ సిగ్గులేని లెవెన్ రెడ్డి. ఇప్పుడు చంద్రబాబు నాలుగోసారి ముఖ్యమంత్రి, అంత మూడు మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. అప్పుడు తెలీదా నిజంగా ఆయన కొడితే ఆయన మీద కక్ష తీర్చుకోవాలి చంద్రబాబుకుంటే ఆ మీసాల రామచంద్రారెడ్డి మిథున్ రెడ్డి ఉంటారా? నేను చంద్రబాబు ఆ రోజు యాక్షన్ తీసుకోకూడదా? నిజంగా కక్ష ఉంటే ఇప్పుడే ఎందుకు తీసుకోవాలి? అరే రే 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 ఎన్ని అబద్ధాలు మాట్లాడతావు లెవెన్ రెడ్డి.
అంటే జగన్ బ్రాండు చేసి ప్రజలు ఆరోగ్యాలు సర్వనాశనం చేసే మీరు కదా, ప్రజానీకం దగ్గర దోసుకుని దోపిడీలో మిథున్ రెడ్డి ముద్దాయి కదా, ఆస్తులు కబ్జా చేసిన దాంట్లో వాళ్ళ నాన్న మీసాల రామచంద్రారెడ్డి ముద్దాయి కదా, అది కక్ష సాధింప? సిగ్గు లేకపోతే నీ ప్రభుత్వం ఒక ప్రెసిడెంట్ మెడల్ అనేటటువంటి ఒకటి పెట్టింది, వాటర్ బాటిల్. ప్రెసిడెంట్ మెడల్ అంటే ఉన్న స్థానం కలది, అటువంటిది దాన్ని మేము ధర్నా చేస్తే అప్పుడు బ్యాన్ చేశారు, దాని మీద కేసు. ఉన్నతమైన ప్రెసిడెంట్ మెడల్ను కూడా ఒక క్వార్టర్ బాటిల్ పెట్టామంటే సిగ్గు లేదా నీకు అడుగుతున్నా. మరి కసిరెడ్డి మీద అన్యాయంగా పెట్టారు. మరి హైదరాబాదులో దొరికిన పదకొండు కోట్లు ఎక్కడే అండి? ఎవరు ఆయన? తీగల కృష్ణారెడ్డి. తీగల కృష్ణారెడ్డి మనోడు ఫామ్ హౌస్. ఎవరు వాళ్ళు ఇప్పుడు? ఎక్కడే ఆ డబ్బు? మద్యం ముడుపులు కాదా? మరి చెవిరెడ్డి భాస్కరన్ మీద అన్యాయంగా పెట్టారు, ఆయన ముడుపులు దోసుకోలేదా? ఇప్పుడు తుడాలా దోసుకోలేదా? టీటీడీ దోయలేదా? ఏంటి నీ ప్రభుత్వం? మరి ఇక్కడేదో రౌడీజం జరిగిపోతుంది, నేను అనుకుంటే ఆ మంత్రుల మీద పంపిస్తా, పంపించరా? పంపించు, దమ్ముంటే పంపించు, ఎందుకు చూపిస్తాం తెలుగుదేశం తడాక. ఇప్పుడు దాకా మా చంద్రబాబు గమ్ముకుంట పెట్టి మీరు ఉండగలుగుతున్నారు. మా చంద్రబాబు గారు ఇప్పుడు దాకా మూడో కన్ను తెరవలేదు కాబట్టి మీరు ఇంకా మాట్లాడగలుగుతున్నారు. మీలాగే మేము చేస్తుంటే మీ వైసీపీ పార్టీ ఉండదు, మీరు కనపడరు. ఏం తమాషా పడుతున్నావా? మంత్రుల్లో పంపిస్తావా? నీ ప్రసన్న కుమారుడు సపోర్ట్ చేస్తావా? సిగ్గుందా నీకు? ఒక మహిళను పట్టుకొని, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పట్టుకొని ఎట్టంటే అటు మాట్లాడితే, బూతులు మాట్లాడితే ఎవరో అమ్మాయిలు గర్భ చేశారు, దానికి నువ్వు ఏదేదో మాట్లాడతావు, నేను మంత్రి ఇంటికి పంపిస్తా. దమ్ము ఉందా నీకు? ధైర్యం ఉందా నీకు? సిగ్గు లేక ఐదేళ్ళు తిరగకుండా భయపడి ఇంట్లో పెద్ద కమ్ము నీళ్ళు కట్టుకొని దాక్కున్న పిరికి పందవు నువ్వు జగన్. సరేలే, ఒక మహిళను తిడితే నీకు నీకు బాధ ఏముంది? నీ సొంత చెల్లిని తరిమేశావు, నిన్ను కన్నటువంటి బంగారు తల్లిని నువ్వు తరిమేసినటువంటి మహానుభావుడు నువ్వు. నీకు ప్రశాంత్ రెడ్డిని తిడితే నీకు బాధ ఎందుకు ఉంటుంది? సిగ్గులేని మనిషి నువ్వు. మరి నీ పార్టీలో రౌడీజం, మరి పోలీసుని తిడుతున్నావు, నువ్వు పోలీసు ఎలా వాడుకున్నావు? పోలీసుని రాష్ట్రంలో ఇప్పుడు దాకా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఘోరాతి ఘోరంగా వాడుకొని వాళ్ళని ఇబ్బందులు పాలు చేసినట్టు ఏకైక ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే లెవెన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మరి ఈ రోజు నీకు ఎందుకంటే పోలీసు మీద ఎంత బాధ? ఎందుకని నీకు బాధ?
చొక్కాలు పట్టుకొని లాగండి, వాళ్ళు నెట్టేయండి, రండి. అది ఎవరున్నారు రానా, అది ఎవరున్నారని నెట్టేయండి రాండి అని నీకై నువ్వు సృష్టించుకుంటున్నావు. వాడికి ఒక కాగితం పెట్టుకొని చదువుకుంటున్నావు, సిగ్గులేదా నీకు? మరి వాడు తురకా కిషోర్ ఆ రోజు మున్సిపల్ ఎన్నికల్లో ముద్దా వెంకన్న, బోండా ఉమా నామినేషన్లకు వెళుతుంటే వాడు స్కూటర్లో రైడ్ చేసి ఆ కారుని ఒక చౌక కర్రలతో లోపల పొడుస్తున్న చూసుంటారు. ఇప్పుడు కూడా చూడండి, మా దాంట్లో ఉంది. చౌక కర్రలతో పొడిచి చంపేయాలని వాళ్ళు తరుముకుంటే, వాళ్ళు తెలంగాణలో ఎక్కడో పారిపోతే చంద్రబాబు ఫోన్ చేసి మేము ఎక్కడున్నా కూడా దిక్కుతేని పరిస్థితిలో ఉన్నాం, మమ్మల్ని రక్షించిన బాబు గారు అంటే ఈయన పోలీసు డీజీపీతో మాట్లాడితే మర్చిపోలేదా? అటువంటి రౌడీ షీటర్కి నువ్వు మాచర్ల మున్సిపల్ చైర్మన్ చేసి ప్రమోషన్ ఇస్తావా? రౌడీలకే రౌడీ నువ్వు. నువ్వా మా పార్టీని మాట్లాడేది? నువ్వా చంద్రబాబుని విమర్శించేది? ఇంత అర్హత ఉందా నీకు? నీ పరిస్థితి ఎట్టుందంటే దొంగ పరిగెడుతూ దొంగ దొంగ అని అరిచినట్టుంది. మరి ఇంకా చూస్తే వల్లభనేని వంశీని అన్యాయంగా పెట్టారు జైల్లో. ఆయన చాలా పెద్ద మనిషి పాపం. ఆయనకి రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఎందుకు పెట్టారు? ఆ నిజ గన్నవరంలో తెలుగుదేశం పార్టీని ఆఫీసు పగలగొట్టిన కేసు, దొంగ పట్టాల కేసులో లోపల పెట్టారు. పెట్టకుండా ఫామ్ హౌస్లో పెడతారా ఆయన్ని? జైల్లో పెట్టకుండా ఆయన ఫామ్ హౌస్లో పెడతారా అనుకున్నా. జోగి రమేష్ గారిని అక్రమంగా పెట్టారు. వాడికి వెధవ. చంద్రబాబు నాయుడు ఇంటి మీద పోయాడు వాడు, వాడు మనుషులు వేసుకొని వాడికి మంత్రి పదవి వస్తుంది. ఆయన ఇంటి మీద పోయిందని మంత్రి పదవి. మరి తెలుగుదేశం ఆఫీస్ పెట్టిన కేసుల్లో అరెస్ట్ చేయక నీకు ముద్దు పెట్టుకుంటారా మిమ్మల్ని? మరి కొడాలి నానిగాడు ఆయన పెద్ద మనిషి, వాడు అమితమైన ఎదవి రాష్ట్రంలో అసెంబ్లీలో రెండు సభలు తప్పుడు కూతలు కూసినటువంటి ఎదవ, స్వయాన దైవ సమానమైన ఎన్టీ రామారావు గారి కుమార్తెను పట్టుకొని నీచంగా మాట్లాడుతుంటే ఒక ముఖ్యమంత్రిగా నువ్వు నివారించాల్సింది పోయి పిచ్చిన వల్ల ఒకట పిచ్చోడు గారు సభలో కూర్చుంటావా అని అడుగుతున్నా. ఆ రోజు చంద్రబాబు అసెంబ్లీకి మానేశాడు. ఇది గౌరవ సభ కాదు, ఇది గౌరవ సభ, మళ్ళీ మంచి సభకి అడుగు పెడతానన్నాడు. బ్రహ్మాండ మెజార్టీతో అడుగు పెట్టాము. నీకు ఇంకా సిగ్గు రాలేదంటే నేనేం చేసేది? నేనేం చేయలేము. అన్యాయంగా అక్రమం చేశారు అంటే కాకాని గోవర్ధన్ నా కూతురు నడుస్తాడు, ఏమ్మా ఎన్ని రోజులు అయింది? అరవై నాలుగు రోజులు. ఆయన ఏందే, ఆయన ప్రజాసేవ చేశారా? జైల్లో పెడితే ఏడ పెడతారా ఆయన్ని? ఆయన గెస్ట్ హౌస్లో పెడతారా?
ఏడ పెడతాను మరి? ఆ అరవై నాలుగు రోజులు చెప్పడం. చంద్రబాబు నాయుడు ఏ తప్పు చేయకపోయినా నువ్వు ఒక కక్షతో స్కిల్ డెవలప్మెంట్లో ఏదో తప్పు జరిగిపోయింది, దాంట్లో అన్యాయం జరిగిపోయింది, దాంట్లో స్కామ్ జరిగింది అని తప్పుడు కేసు పెట్టి నీ రికమెండేషన్ చేసి యాభై మూడు రోజులు జైలు నువ్వు బెయిల్ రాకుండా చేయలేదా? అంత పెద్ద ఆయన లోపల పెట్టి అవన్నీ మర్చిపోయావా లెవెన్ రెడ్డి? నువ్వు ఇంకా అధికారంకి వచ్చేది కళ. ఎన్ని రోజులు జైలుకు పోతావు చూసుకో. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మంత్రులింటికి కూడా మేము కూడా పంపిస్తామంటే ఒళ్ళు ఇళ్ళు గొల్ల చేసి తిరిగి పంపిస్తామని హెచ్చరిస్తున్నాం. జాగ్రత్తగా మాట్లాడమని జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం.